బాగా బాబాయ్ బాబాయ్ త్వరగా నిద్రలే గుడిలో ప్రసాదం అయిపోతుంది కొంచెం పడుకో గుడికి తర్వాత ఈ ఇల్లు కాలి ఒకడేడుస్తుంటే చుట్టకి నిప్పడిగా ఆకలితో నేను చూస్తుంటే మందు నాకెందుకు నేను వెళ్తున్నా గుడికి ప్రసాదం అయిపోయాక వచ్చారండి బాబు మీ గురువు గారు ఆయన వల్లే లేట్ అయింది గుడికి వెళ్దాం రమ్మంటే ఇంకా నిద్ర లేవలేదు సరే వస్తా బాబు ఎవరయ్యా నువ్వు లోకల్ పీసీ మ్యాజిక్ చేస్తున్నా నేనా మనుష రాక్షస గాంధర్వ సకల లోకాలకు ఈ విశాల విషయంలోని సకల జీవరాశులకు కర్మ కారణ కర్మ దేవతను ఈ సమస్త ప్రపంచానికి అధినాథుడను కైలాస నగర ప్రమధగణ పరివేష్టితుడైన పరమేశ్వరినితో చెలగాట మాడిన వాడను యమాగ్రజుడను సాక్షాత్తు శనీశ్వరుడను అయితే ఇక్కడికి వచ్చావు చోరము మహా నేరము కుమార విఘ్నేశ్వరాలయమున ప్రతిష్ఠితములైన నవగ్రహ దేవతామూర్తుల సమక్షమున కాసులు దోసిట పట్టి విఘంగము పోలేవచ్చివే అన్న ఈ అపరాధము ఎంత అధమమో ఎరుగనేరవా ఏమిటో నువ్వు మాట్లాడుతుందో నాకు ఒక్కటే అర్థం కావటం లేదు కాస్త తెలుగులో మాట్లాడవయ్యా సమస్త దేవ భాషలతో సహా అన్ని భాషలు అన్ని యాసలు గుణించగల గణభాషా ప్రవీణుండి ఇదిగో మళ్ళీ నీ భాషనే పలికెదగా లక్ష్మీ విగ్రేసరాలయంలో నా ముందున్న చిల్లర ఎందుకు కాజేశావబాయా ఆకలి తెచ్చుకోవడానికి అయినా కథలని నీ విగ్రహం ముందు చిల్లర పడేస్తే నువ్వేం చేసుకుంటావు మందు కొడతావా మ్యాక్నికెళ్తావా అంత మాత్రాన చిల్లరేరుకోవడం దొంగతనం కాదా నిజమే అనుకో అయినా అవసరం అబ్బాయా ఈ పూటకి అవసరం తీరిపోతుంది కదా అనుకున్నావు ఫలితంగా దారుణమైన శని అనుభవించబోతున్నావు అంటే నీ నీడలాగా నీ పాపానికి పరిహారంలాగా నువ్వు చేసిన నేరానికి శిక్షలాగా నీ పడతానా నీలాంటోళ్ళు చాలా మందిని చూసే పాప అహా నన్ను అండర్స్టేట్ చే ఇక నేను ఒరిజినల్ మహాది దేవతలనే గడ్డ గడ గడలాడించినవాడిని మన దెబ్బకి ప్రభుత్వాలే కూలిపోయాయి మినిస్టర్లు బ్రేక్ అయిపోయారు నాయకులు షేక్ అయిపోయారు ఆ ఏడిస నువ్వు నన్ను కాదు కదా నా ఇడ్లీ పచ్చడిలో ఆవగింజను కూడా కొరకలేవు అది ఏంటి అబ్బాయా పాన్పరాకని అమృతంతో చేసిన పలుకులు ఓహో అయితే నాకు కూడా పెట్టు క్షణం పగలు రాత్రి అనే భేదం లేకుండా నీ చేత గుంజీలు తీయించి పల్టీలు కొట్టిస్తా చాలే ఊరుగా డాల్డా డబ్బాల గంట నుండి వాయిస్తున్నావు ఆగబ్బాయా ఒళ్ళు పెరిగిందని సంబరం కాదు పిక్కలు పడే పాట్లు చూడమని ఈ రోజు నుంచి నా దాడి మొదలవుతుంది తొడగొడతావో పడగొడతావో చూద్దాం కాసుకో మానవేశ్వర పోవాయి శనేశ్వర నమస్తే నమస్తే నేనడిగే ప్రశ్నలన్నిటికీ టగటగా సమాధానం చెప్పాలి మహాత్మా గాంధీ గారు ఏ ఊర్లో పుట్టారు ట చెప్పండి చెప్పాలంటే పోర్బందర్లో పుట్టారు నిజమేనా వెరీ గుడ్ ఇప్పుడు ఆంధ్రదేశానికి మొదట రాజధాని ఏది చెప్పండి చెప్పాలంటే కర్నూలు నిజమే కదా నిజమే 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 ఇప్పుడు చెప్పండి ఆంధ్రప్రదేశ్ ఏ పంటకు ప్రసిద్ధి చెప్పండి పొగాకు నిజమే కదా ఏమిటయా సమాధానాలు చెప్పి నిజమే కదూ నిజమే కదా నన్ను అడుగుతున్నావు నాకు సమాధానం తెలుసుకోలేదు ఆయన సారీ సార్ ఇంటర్వ్యూ చేశారు మీరే కదా ఇంకో ప్రశ్న అడగండి టక్కడకా సమాధానం చెప్తాను తెలుగు గంగ కాలువా తమిళనాడుకి ఎప్పుడు చేరుతుంది తెలుగు గంగ తమిళనాడుకి చెప్పాలి తెలుగు ఎప్పుడు చేరుతుంది ఇంకేం చేరుతుంది శనిలాగా నువ్వు తగిలితే నాకు పట్టినట్టే పంజాబ్కి తమిళనాడుకి కి ఒకటేమిటి ఇండియా మొత్తానికి నీ పరమశని పట్టబట్టే దేశ పరిస్థితి మూడు బంధులు ఆరు మధ్యలు అయిపోయింది సారీ సార్ మిమ్మల్ని కాదు సార్ శని తిట్టాను సార్ కాదు కాదు ఉన్నా నన్ను తిట్టావు ఏమయ్య శని పర్వాలేదు సార్ పరమ శని అంటూ టగటగా తిట్టాడు అది అది నాకు వినపడింది ఇచ్చి ట రోజు రోజుకి కళలు బస్తే తప్ప నిజ జీవితంలో నేను ఉద్యోగస్తుని కాలేనా చిల్లర్ లక్ష్మీదేవి లాంటి ఆ లక్ష్మిని పెళ్లి చేసుకుంటే

ఈ ఇకి తిరిగి విసు ఏ కంపెనీకి నందిగారి దగ్గర ఏదో చిన్న ఆధారం దొరికింది కదా అని అనుకుంటే కొద్ది రోజులకి ఆవిడ పిచ్చి నాకు పట్టేట్టుంది ఏ మళ్ళీ శృంగార కావ్యాలు చదవమందా చదవమండవా చదివి వాటిలోని సెక్సార్థాలని విడమర్చి చెప్పమంటుంది దీనికి బాధపడ్డ ఎందుకు నువ్వు వయసులోనే ఉన్నావు ఆ గ్రంథాలు చదివితే నీకు శృంగారంలోని పాయింట్స్ తెలుస్తాయిగా శృంగారం లేదు బంగారం లేదు ఇంకేదైనా ఉద్యోగం చూడవే ఉద్యోగ విషయం చిన్న సలహా మాత్రం ఇవ్వగలను ఓ మంచి అందగాడు ఉద్యోగస్తుని చూసి ప్రేమించి పెళ్లి చేసుకో ఉద్యోగం అరీ బాబాయ్ నా ఉద్దేశం నాకేటూ ఉద్యోగం లేదు వస్తుందన్న ఆశ లేదు అందుకని నెలకి రెండు వేల ఐదు వందల రూపాయలు సంపాదించి అమ్మాయిని పెళ్లి చేసుకున్నాననుకో మన జీవిత సమస్య తీరిపోతుంది ఇద్దరం సెటిల్ అయిపోతాం చూస్తూ చూస్తూ నిన్ను చేసుకునే దౌర్భాగ్యాలు దొరుకుతుందా అని దొరికింది కాబట్టి చెప్తున్నాను కానీ ఆ అమ్మాయికి నేను పెద్ద ఆఫీసర్ అని అబద్ధం చెప్పేశాను ఆ అబద్ధాన్ని మేనేజ్ చేస్తూ ఆ అమ్మాయితో పెళ్లి సంబంధాన్ని సెటిల్ చేయడానికి నాకు పెద్ద మనిషి కావాలి అంటే నీ దృష్టిలో నేను ఒక పెడదానా చచా ఆ మాట అంటానా నువ్వే అనుకున్నావు సరే అబ్బాయి నన్ను పెద్ద మనిషిని అన్నావు గనక స్వయంగా నేనే రాయబారానికి పెడతాను ఈ రంగవర్త రాయబారము సభలీకు తమగుగాక అయితే ఆ అమ్మాయి అడ్రస్ వివరాలు చెప్పు కల్లా కాదు మా స్నానం చేస్తున్నాను లోపలికి వచ్చి కూర్చోండి వస్తున్నా ఈ రచనా చమత్కృతి ఏమియో కాని కురు సార్వభౌముండనైనా మతీయ మానసమ్ములు సైతం అధక్కరించసున్నది పోయిన కృష్ణ పుష్కరాలు చేశాను కృష్ణుడు వేషం ఏమిటో ప్లూటూ మనోహరాష్ట అవునవును ఎలా కనిపించాను కోపం ఆడకుండా వాయించారుగా చూస్తాం అప్పుడే కనిపెట్టేశాం నేను నాకు ఇష్టడమ్మా కనిపెడితే కనిపెట్టేశావు ఎవరికి చెప్పకు బ్రహ్మాండము అన్నయ్య మొన్ను తిన్నానని అమ్మతో కంప్లైంట్ చేసినప్పుడు మా అమ్మ యశోదకు నా నోట చూపితేనే అదే ఇది కాలగమనమున కిందకి దిగినది కలికాలము కావున కొంచెం పెరిగినది ఎంత కన్నయ్యా అసలు నీకు ఇక్కడికి రావాలని అనిపించింది పెళ్లి సంబంధం మాట్లాడడానికి రాయబారం వచ్చాను పెళ్లాడాలని ఎన్నాళ్లకు నీకు కోరిక కలిగింది కన్నయ్య పెళ్లాడాలని నిన్నాడాలని కాదు కన్నమ్మని వచ్చింది ఈ ఇంట్లో లక్ష్మి అని పుత్తడి బొమ్మ లాంటి ఒక అమ్మాయి ఉందట మా ఇంట్లో ఆనందని గంధపు చెక్క లాంటి ఒక కుర్రాడున్నాడు ఈ పుత్తడి బొమ్మకి ఆ ఆ గంధపు తర్వాత మన ముడి ఆనంద సాగరంలో అయితే లక్ష్మికి సంబంధం మాట్లాడాలని వచ్చావా లోక కళ్యాణార్థం పోనీలే ఇలాగైనా నన్ను కరుణించాం రేపు నేను పుత్తడి బొమ్మను పార్కు తీసుకొస్తాను నువ్వు ఆ గంధపు చెక్కను పార్కు తీసుకురా వాళ్ళిద్దరినీ కలిపేసి మనిద్దరం పెనేసుకుపోదాం